ఫర్ మోర్ వీడియోస్ రైట్ చాయిస్ ఇండియా ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు ను ప్రెస్ చేయండి ఐ యామ్ సూర్యతేజ తొగరు నాకు ఆల్ ఇండియా ర్యాక్స్ సెవెన్ నైంటీ నైన్ వచ్చింది సిఎస్సి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముందు ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ టూలో ఐ గోట్ ర్యాంక్ ఆఫ్ సిక్స్టీ సిక్స్ నా బ్యాక్గ్రౌండ్ యామ్ బార్న్ అండ్ బ్రాటప్ ఇన్ హైదరాబాద్ అండ్ నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ ఫ్రమ్ ఐఐటి ఇందోర్ Tarwata mba from iim bangalore and i worked with uh, vodafone for uh, one year in mumbai and i used to look at sales and marketing of the uh, organization so I start in this uh, civil services uh, as, a, as an interest started uh, when i was with vodafone leadership position it was obvious because uh, mba background బట్ ఏ డొమైన్లో లీడర్షిప్ పొజిషన్లో ఉండాలనే క్వశ్చన్ నాకు ముంబైలో ఉన్నప్పుడు స్టార్ట్ అయింది అప్పుడు నేను ముంబైలో ఉన్న సొసైటీ ఆ సిచ్యువేషన్స్ ఆ ఎకనామిక్ యాక్టివిటీస్ కానీ ఆ ఎకనామిక్ డిస్పారిటీస్ కానీ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటిదంటే మై సర్వీస్ ఆర్ ది గూడ్స్ అండ్ సర్వీసెస్ దట్ ఐ వుడ్ బి డెలివరింగ్ షుడ్ బీ వెరీ బేసిక్ అండ్ మై కస్టమర్స్ ఇన్ బిజినెస్ లాంగ్వేజ్లో కస్టమర్స్ అంటారు కాబట్టి So now, customer should be every Indian citizen. So that is when I felt that civil services is one profession that would give me that scope. At the same time, it would give me that scale, scale of reaching almost every Indian. So, e, e uh, thought process toti, I felt that I should uh, choose civil services as my career option. And Idi uh, I did not uh, blindly uh, decide that I would go and write the exam, but I did my share of research. ఆ రీసెర్చ్ ఒకటి తెలిసిన రిసోర్సెస్ నుంచి బీట్ ది ఇంటర్నెట్ ఆర్ త్రూ ఫ్రెండ్స్ ది సెకండ్ థింగ్ వాజ్ ఐ ఆల్సో మెట్ విత్ సివిల్ సర్వెన్స్ హు ఆర్ ఆల్రెడీ ఇన్ ది సర్వీస్ అట్ వేరియస్ లెవెల్స్ ఎంట్రీ లెవెల్ ఆర్ మిడ్ కెరియర్ లెవెల్ ఆర్ ఈవెన్ ది సీనియర్ మోస్ట్ లెవెల్ అండ్ ఐ ఆస్ దమ్ లాడ్ ఆఫ్ క్వశ్చన్స్ నాకున్న డౌట్స్ అన్నిటిని కూడా వాళ్ళని అడిగి వాళ్ళ వాళ్ళ నుండి వాటికి ఆన్సర్స్ అనేది తీసుకున్నా సో ఫర్ ఇన్స్టెన్స్ వాట్ ఇస్ ది కైండ్ ఆఫ్ పొలిటికల్ ఇంటర్ఫెరెన్స్ యూ హ్యావ్ ఇన్ ది జాబ్ ఆర్ డైలీ ఒక ఒక రోజు ఆ జాబ్లో ఆ రో ఒక రోజు ఎలా ఉంటుంది ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఐ ఫౌండ్ ది ఆన్సర్స్ అండ్ అప్పుడు నేను ఒక ఇన్ఫార్మ్ డెసిషన్ తీసుకున్నా సివిల్ సర్వీసెస్ షుడ్ బి అ కెరియర్ ఆప్షన్ ఫర్ మీ అని అప్పుడు చూసింగ్ సివిల్ సర్వీస్ యాజ్ అ కెరియర్ ఈస్ వన్ థింగ్ బట్ ద నెక్స్ట్ స్టెప్ ఈజ్ టు అండర్స్టాండ్ ది ఎగ్జామ్ సో ఎగ్జామ్ని అర్థం చేసుకోవడానికి ఐ యూ కెన్ ఆల్వేస్ రిలై ఆన్ సోర్సెస్ లైక్ ది ఇంటర్నెట్ బట్ అదర్ దెన్ దట్ ఒక పర్సనల్ టచ్ ఉండాలి ఒక ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్రొఫెషనల్స్ నుంచి ఐ షుడ్ గెట్ హెల్ప్ అన్నప్పుడు ఐ చోజ్ రెడ్డి ఐఏ స్టడీ సర్కిల్ యాజ్ మై సోర్స్ ఫర్ ఆల్ ది గైడెన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ అండ్ రెడ్డి ఐఏ స్టడీ సర్కిల్లో ఉన్నప్పుడు ఐ స్టార్టెడ్ విత్ బేసిక్స్ బేసిక్స్ ఆఫ్ ఆల్ ది సబ్జెక్ట్స్ దట్ ఆర్ అ పార్ట్ ఆఫ్ ది సిలబస్ ఆఫ్ ది ఎగ్జామ్ అండ్ అక్కడి నుంచి ఆ బేసిక్స్ నుంచి బిల్డ్ చేస్తూ ఎగ్జామ్ని అర్థం చేసుకోవడం ఆ ఎగ్జామ్కి తగ్గట్టుగా మన నాలెడ్జ్ని టైలర్ చేయడం ఆ నాలెడ్జ్ని ఎట్లా ప్రజెంట్ చేస్తే మార్క్స్ వస్తాయి ఏం చేస్తే మనకి తగ్గ రివార్డ్ వస్తుంది అనే దాన్ని అర్థం చేసుకోవడం ఇవన్నీ పార్ట్ ఆఫ్ ది ప్రాసెస్ ఆఫ్ ప్రిపరేషన్ ఇవన్నీ చేస్తూనే ఆల్ స్టేజెస్లో ఐ కెప్ట్ గెట్టింగ్ ది రైట్ కైండ్ ఆఫ్ గైడెన్స్ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూ గైడెన్స్ కూడా వెరీ గుడ్ ప్యానల్ ఆఫ్ ఇంటర్వ్యూవర్స్ వాళ్ళు ది గివ్ వెరీ గుడ్ గైడెన్స్ ఆస్ టు యాక్చువల్ ఇంటర్వ్యూ ఎట్లా ఉంటుంది వాట్ సార్ట్ ఆఫ్ రెస్పాన్సెస్ వుడ్ బీ ఎక్స్పెక్టెడ్ ఫ్రామ్ ది క్యాండిడేట్ ఆ రెస్పాన్సెస్ని ఇంకా ఎట్లా ట్వీక్ చేయొచ్చు ఎట్లా బెటర్ చేయొచ్చు ఇవన్నీ ఈ గైడెన్స్ అంతా కూడా నాకు నాట్ జస్ట్ ఇంటర్వ్యూ అన్ని స్టేజెస్లో కూడా ఐ కెప్ గెటింగ్ దిస్ కైండ్ ఆఫ్ గైడెన్స్ ఫ్రమ్ ఆర్సిరెడ్డి ఐఏ స్టడీ సర్కిల్ అండ్ ఫైనలీ ఐ వాజ్ ఫార్చునేట్ టు గెట్ ర్ ర్యాంక్ ఆఫ్ సెవెన్ నైంటీ నైన్ ఇన్ సివిల్ సర్వీసెస్ అండ్ ఆల్సో సిక్స్టీ సిక్స్ ఇన్ ఫారెస్ట్ సర్వీసెస్ ఫర్ మోర్ వీడియోస్ రైట్ చాయిస్ ఇండియా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సెంబల్ను ప్రెస్ చేయండి